ఉమ్మడి ఖమ్మం జిల్లాలోని పలు ప్రాంతాలకు ఈసారి కూడా వరద ముప్పు తప్పేలా లేదు. కొన్నేళ్లుగా భారీ వర్షాలకు ఖమ్మం నగరం సహా మిగతా పట్టణాల్లో కాలనీలకు కాలనీలే చిగురుటాకులా వణికిపోయాయి. గతేడాది వానాకాలంలో భారీ వరదల ధాటికి ఖమ్మం నగరంతో పాటు పలు పురపాలికలు రోజుల తరబడి వరద నీటిలోనే మగ్గాయి. అయినప్పటికీ బల్దియాల యంత్రాంగాలు నిమ్మకు నీరెత్తనట్లే వ్యవహరిస్తున్నాయి. వరద ప్రభావిత ప్రాంతాల్లో శాశ్వత చర్యలు దేవుడెరుగు, కనీసం తాత్కాలిక ఉపశమన చర్యలు చేపట్టలేదు. గత వరదల అనుభవాలు ఇప్పట్నుంచే బాధితులకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి.
ఖమ్మంలో గతేడాది వరదల అనుభవాలు బాధిత కాలనీల వాసుల్ని బెంబేలెత్తిస్తున్నాయి. చరిత్రలో మునుపెన్నడూ లేని విధంగా ముంచెత్తిన వరదలతో మహోగ్రరూపం దాల్చిన మున్నేరు వరద విలయానికి ముంపు ప్రాంతాలు గజగజ వణికాయి. మున్నేరు వరదల ధాటికి నగరంలోని వెంకటేశ్వర కాలనీ, బొక్కలగడ్డ, మంచికంటి నగర్, మోతీనగర్, పద్మావతి నగర్తో పాటు మరికొన్ని కాలనీలు రోజుల తరబడి వరద నీటిలోనే మగ్గాయి. వేలాది మంది నిరాశ్రయులయ్యారు. వందలాది ఇళ్లు వరదల్లో మునిగి కోట్ల మేర ఆస్తి నష్టం జరిగింది. గ్రామీణ మండలంలోని పలు ప్రాంతాల్ని వరద విలయం వెంటాడింది. వాస్తవానికి కొద్దిపాటి వర్షాలకే ఈ లోతట్టు ప్రాంతాలన్నీ వరద గుప్పిట చిక్కుకుంటాయి. మున్నేరుకు కరకట్టల నిర్మాణంతో వరద కష్టాలు తీర్చాలని ప్రభుత్వం సంకల్పించింది. పనులు వేగంగా జరుగుతున్నప్పటికీ ఈ సీజన్కు అందుబాటులోకొచ్చే అవకాశం కనిపించడం లేదు. దీంతో ముంపు ప్రభావిత ప్రాంతాల్లో ఉపశమన చర్యలు చేపట్టాల్సి ఉంది. ఉమ్మడి ఖమ్మం జిల్లాలోని పురపాలికల్లోనూ వరద కష్టాలు పొంచి ఉన్నాయి. వైరా పురపాలికలోని ఇందిరమ్మ కాలనీ, రాజీవ్ కాలనీలు ఏటా వరద ముప్పునకు గురవుతున్నాయి. ముంపు నివారణ కోసం ఇక్కడ కరకట్ట నిర్మించాలని పదిహేనేళ్లుగా ప్రతిపాదనలు ఉన్నప్పటికీ ముందడుగు పడలేదు. మధిర పురపాలికలో అంబర్పేట పెద్ద చెరువు వరద పోటెత్తి నాలుగు కాలనీలు వరద గుప్పిట్లో చిక్కుకుంటాయి. కొన్నేళ్ల క్రితమే మట్టికట్ట నిర్మించినా కాలక్రమేణా అది కనుమరుగైంది. సత్తుపల్లిలోని ఎన్టీఆర్ నగర్, రాజీవ్ కాలనీల్ని వరద ముంచెత్తుతాయి. కాలువలు పూడిక తీయకపోవడం వల్ల ఇక్కడ వరద కష్టాలు వెంటాడుతున్నాయి. కొత్తగూడెం పట్టణంలోని రామవరం ప్రాంతంలో డ్రైనేజీ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉంది. S C B Nagar, housing board colony, S C కాలనీలు ముంపునకు గురవుతాయి. ప్రశాంత్ నగర్, ప్రగతి నగర్ కాలనీల్ని ఏళ్లుగా ముంపు సమస్య వెంటాడుతున్నా తాత్కాలికంగా పునరావాస కేంద్రాలకు తరలిస్తున్నారు తప్పితే శాశ్వత చర్యలు శూన్యం. ఇల్లందులోనూ ఇదే పరిస్థితి. మణుగూరు పట్టణం మధ్యలో ఉన్న కట్టువాగు, మొట్లవాగు ఉధృతంగా ప్రవహించడం వల్ల చాలా కాలనీలు ముంపునకు గురవుతున్నాయి. వరద నీరు గోదావరిలో కలవాల్సి ఉన్నా అందుకు తగ్గ చర్యలు లేకపోవడంతో కాలనీల్ని వరద ముంచెత్తుతోంది. ఏటా గోదావరి వరదలకు భద్రాచలం పట్టణంలోని సగానికి పైగా కాలనీలు చిగురుటాకులా వణికిపోతుంటాయి. వరదలు రావడం, స్థానికులు బిక్కుబిక్కుమంటూ గూడు వదిలి పునరావాస కేంద్రాలకు వెళ్లి తలదాచుకోవడం ఏళ్లుగా తప్పడం లేదు.
ఈ వరదల్లో చాలా మందికి చాలా నష్టం జరిగింది, చాలా మొత్తం కొట్టుకుపోయింది. మా ఇల్లు కూడా చాలా ఇబ్బందులు పడ్డాం. ఇప్పుడు కూడా వర్షాకాలం స్టార్ట్ అయింది కదా, ఇంతవరకు కరకట్ట కడతామని ఎప్పుడో స్టార్ట్ అయింది అన్నారు, ఇంతవరకు అది స్టార్టే చేయట్లేదు. అమౌంట్ కూడా రిలీజ్ అయిందని చెప్పారు, ఏమి లేదు ఇంతవరకు. ఆ చెట్లు ఆ వరదలు వచ్చి ఎటు పోతాయో ఏందో అసలు అని, అసలే పిల్లలు లేని ఇల్లు ఉంటాయో పోతాయో కూడా తెలియదు. చాలా వరకు పోయినా ఇంతవరకు బాగా చేయించుకోలేదు. పోయినసారి ఒక్క రూపాయి కూడా రాలేదు. అనుకున్న వాళ్ళం కొన్న వాళ్ళకి ఇచ్చుకున్నారు.
ఏ ఏరు బాగా వరద వస్తే అక్కడ దాకా వచ్చినాయి చెట్లు, మునిగినాయి, మా ఇంట్లోకి వచ్చినాయి, అటు నుంచి మొత్తం ఇళ్ళలో పోయినాయి. ఈ సంవత్సరం వరద వచ్చింది అనుకోండి, మళ్ళీ ఏరు పెరిగితే అక్కడ దాకా వస్తాయి.
ఎంత తొందరగా కట్ట వస్తే అంత మంచిది. పోయినసారి చాలా ఇబ్బందులు అయినాయి.
వర్షాకాలంలో వరదలు ముంచెత్తే ప్రాంతాల్లో వేసవి కాలంలోనే ముంపు నివారణ చర్యలు చేపట్టాల్సి ఉన్నా బల్దియాల్లో అందుకు తగిన కార్యాచరణ కనిపించడం లేదు. వరద నీటిని తరలించేందుకు ప్రత్యామ్నాయంగా ఇప్పట్నుంచే చర్యలు చేపట్టాల్సి ఉంది. ముంపు ప్రాంతాల్ని ముందే గుర్తించడం, ఆయా ప్రాంతాల్లో కాల్వల పూడికతీత, డ్రైనేజీ వ్యవస్థను శుభ్రపరచడం, వరద నీరు తరలి వెళ్లేందుకు ప్రత్యేక చర్యలు చేపట్టాల్సిన అవసరముంది. కొన్ని ప్రాంతాల్లో శాశ్వత చర్యలు, మరికొన్ని ప్రాంతాల్లో తాత్కాలిక ముంపు చర్యలు చేపట్టాల్సి ఉన్నా ఎక్కడా ఆ పరిస్థితి కనిపించడం లేదు. ఇందుకు అనేక కారణాలు ఉన్నాయి. నిధులలేమి, అధికార యంత్రాంగం, పాలకవర్గాల్లో నిర్లిప్తత తమ పాలిట శాపంగా మారుతున్నాయని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఈ వరదలు వచ్చినప్పుడు పెద్ద కాలువ అని చెప్పి ఒకటి ఉండేది. పది సంవత్సరాలు ఇరవై సంవత్సరాల క్రితం ఆ మట్టితో వేసిన కరకట్ట అధిక వర్షాలకి వచ్చిన తుఫాన్లకి కొట్టకపోవటం జరిగింది. ఆ ఫ్లడ్ అంతా వచ్చేసి ముస్లిం కాలనీతో పాటు హనుమాన్ కాలనీ, ఎన్జిఓస్ కాలనీ దాకా కూడా ఈ నీళ్లు వస్తున్నాయి. అక్కడ ఉన్న జనాభాని ఇక్కడున్న స్కూల్స్ లో ఉంచి ఆ రెండు మూడు రోజులు భోజన సదుపాయాలు ఇవన్నీ చేయటం చేస్తున్నారు. కానీ ఆ కరకట్ట నీళ్లు అనేవి ఈ కాలనీలోకి, ఈ మదర్లోనికి రానియకుండా ఏర్పాటు చేయలేకపోతున్నారు. రాతి కరకట్ట అనేది నిర్మిస్తే బాగుంటుందని.
ఇప్పటికైనా బల్దియా యంత్రాంగం, పురపాలికల పాలకవర్గాలు భారీ వరదల నుంచి తమకు ఇబ్బందులు తలెత్తకుండా చర్యలు చేపట్టాలని జిల్లావాసులు కోరుతున్నారు.